హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి ఇంక మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే అయితే లేచాను ఫ్రెండ్స్. మా వాళ్ళు ఇంకా లెగవలేదన్నమాట. తెలుసుగా వాళ్ళు కొంచెం లేటుగా లెగుస్తారు. నైన్ థర్టీకి కదా కాలేజీ, నైన్ థర్టీకి బయలుదేరితే టెన్కి వెళ్ళిపోతారు. టెన్కి కాలేజీ, ఇంక అందుకని లేటుగా లెగుస్తారనమాట. స్కూల్లో ఉన్నప్పుడే ఫైవ్కి లేచి రెడీ అయ్యేవాళ్ళు, కాలేజీ వచ్చిన తర్వాత లేటుగా లెగుస్తున్నారనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే వాకిలి అది ఊడ్చుకుంటున్నాను అనమాట. బయట వాకిలి అయితే నెలకొకళ్ళు ఊడ్చి ముగ్గు వేయాలి. ఇంకా ఇంటి ముందు అయితే మైలుగల్లా వేస్తుంది బయట వాకిలి. ఇంకా నేను ఇంటి ముందు అయితే ఊడ్చుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇగోండి వాకిలి అయితే ఊడ్చేసి అదంతా చాట్లోకి ఎత్తేసి డస్ట్బిన్లో వేసేసాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా షింక్లో అంట్లు అయితే ఉన్నాయి, ఇంకా అవన్నీ కడగాలన్నమాట. నైట్ కడగలేదు. ఒక్కొక్కసారి బద్దకిస్తాను ఫ్రెండ్స్, చెప్పాను కదా అంట్లు తోమాలంటే నాకు కొంచెం బద్ధకంగా ఉండిద్ది అనమాట. మా వారికి జీరా వాటర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో కొంచెం జీలక జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చామనుకోండి, జీలకర్రలో ఉన్న రసం అంతా వాటర్లోకి దిగిద్ది. పొద్దున్నే ఈ వాటర్ తాగితే జీర్ణశక్తికి మంచిదన్నమాట. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ తగ్గిద్ది అనమాట. రోజు తాగాలి ఒక గ్లాసు. ఇంకా మా వారికి అయితే ఇస్తున్నాను. ఇగోండి ఇంక ఇటువైపు అయితే పాలు పొయ్యి మీద పెడుతున్నాను అనమాట, కాఫీ తాగుదామని చెప్పేసి. ఫ్రెండ్స్, ఎవరైనా ఏ ఏ పనైనా చేస్తానంటే వద్దు అని చెప్పకండి, చేయనివ్వండి. ఏ పని అంటే వాళ్ళు ఏదో ఒకటి పలానా సాధించాలి జీవితంలో అని ఏదో ఒకటి చెయ్యాలనుకుంటారు కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, డిక్రీజ్ చేయకండి దయచేసి. ఒక సినిమాలో ఒక అమ్మాయి కాలు లేకపోయినా జైపూర్ కాలు పెట్టించుకొని పెద్ద డాన్సర్ అయ్యిందనమాట. ఏదైనా సాధించాలంటే మనం వాళ్ళని మా మీరు చేయలేరు, అది చేయలేరు, ఇది చేయలేరు అని మాటలతో బాధ పెట్టే కంటే వాళ్ళకి ఏదన్నా సహాయం చెయ్యండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని వాళ్ళ మాటలతో మీరేం చేయలేరు, సాధించలేరు అని మాత్రం అనకండి. ఎంకరేజ్ చేయనా చేయకపోయినా పర్లేదు కానీ డిక్రీజ్ మాత్రం చేయకండి దయచేసి. ఇంకోండి ఇటువైపు అన్నం కూడా పెట్టాను అనమాట, పొయ్యి మీద అన్నం కూడా ఉడుకుతుంది. పాలైతే కాగినాయి. ఇంకా నేను కాఫీ అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్.
అందాకెందుకు నేనే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఇది నా సెకండ్ ఛానల్ అనమాట. ఫస్ట్ ఛానల్లో నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కానీ ఐదు వేలు దాకా వాచ్ అవర్స్ అయితే మాత్రం తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. నాకు దాని గురించి అంత అనుభవం లేకుండానే నేను స్టార్ట్ చేశాను. వాచ్ అవర్స్ వచ్చినాయి కానీ వన్ ఇయర్ అవ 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 అయ్యేసరికి నాకు వాచ్ అవర్స్ ఇంకా రాలేదు. కాబట్టి ఇంకా మళ్ళీ పోయినాయి అనమాట. వాచ్ అవర్స్ వచ్చి రెండు వేల దాకా వచ్చినాయి వాచ్ అవర్స్. వన్ ఇయర్లో కంప్లీట్ అవ్వాలి కదా, అవ్వకపోయేసరికి మళ్ళీ పోయినాయి అనమాట. అలానే మనం సాయపడిపోయినా పర్వాలేదు కానీ దయచేసి ఎగతాళి మాత్రం చెయ్యకండి. మా ఇంట్లో వాళ్ళు అంతే నన్ను ఎగతాళిగా చేస్తూ ఉంటారు. కానీ నేను వదలకుండా మళ్ళీ సాధించాలనే సెకండ్ ఛానల్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీని గురించి తెలుసుకుంటున్నాను, వీడియోలు చేస్తున్నాను అన్నమాట. అంతే, మనం ఏదన్నా చేయాలనుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. తెలుసుకొని చేస్తేనే మనం త్వరగా సక్సెస్ అవ్వగలం అనమాట. తెలియకుండా చేస్తే అవ్వలేము. నా ఫస్ట్ ఛానల్ అలానే అయిపోయింది ఫ్రెండ్స్. నేనేమీ తెలుసుకోలేకుండానే స్టార్ట్ చేసేసాను, అందుకే నాకు సక్సెస్ రాలేదు. సెకండ్ ఛానల్ కొంచెం తెలుసుకుంటున్నాను అనమాట. వీడియోస్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఏమేం చేయాలి అన్నీ తెలుసుకొని ఇప్పుడు మళ్ళీ ఇది పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం పర్వాలేదు. అందుకనే దేని గురించి అయినా ఏదన్నా మనం పని చేయాలనుకున్నప్పుడు దాని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకొని ఆ పని స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అవుతుంది, సాధించగలం అన్నమాట. ఇదిగోండి టమాటా కర్రీ అయితే చేశాను. బా మా అబ్బాయిలకి బాక్స్ పెట్టాను. ఇదిగోండి స్నాక్స్కి అయితే మూంగా దాల్ పెట్టాను అనమాట. మా పెద్ద అబ్బాయి వద్దన్నాడు స్నాక్స్, అందుకని చిన్న అబ్బాయికి పెట్టాను అనమాట. అన్నంలో నంచుకొని తింటారు కదా అని చెప్పేసి బాక్స్ కలిపి పెట్టేశాను. ఇక మూత అయితే పెడుతున్నాను అనమాట. కొంచెంసేపు గాలికి అలా ఉంచాను అనుకోండి, చెమట పట్టకుండా ఉండిద్ది. లేకపోతే చెమట పట్టేసి పైన అన్నం అంతా ఒకలాగా ఉండిద్ది అనమాట. ఇదిగోండి టిఫిన్ అయితే తింటున్నారు దోశలు తెచ్చుకొని. ఇంక వాళ్ళ సివిల్ డ్రెస్సు శనివారం ఫస్ట్ మర్చిపోయి స్కూల్ డ్రెస్ వేసుకున్నారు. తర్వాత ఇంకా శనివారం అని గుర్తొచ్చి చేంజ్ చేసుకున్నారు అనమాట. ఇదిగోండి పదమూడు రూపాయల దోశ అనమాట అది. నా దగ్గర రేషన్ బియ్యం లేవు ఫ్రెండ్స్, రేషను అయిపోయినాయి అంట. పదో తారీఖు వచ్చేసరికి రేషన్ అయిపోతున్నాయి. నేను ఇక్కడ కొత్తగా వచ్చా కదా, ఇంకా సామాన్లు అవి సర్దుకొని రేషన్ షాప్ ఎక్కడో తెలుసుకొని వెళ్ళేసరికి రేషన్ అయిపోయినాయి అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ మంత్ తీసుకోవాలి. ఇంకా మా వారు బట్టలు ఇస్త్రీ చేయించమన్నారు ఫ్రెండ్స్, షర్ట్లు ఇస్త్రీ పెట్టి ఇంతకుముందు ఉంది కానీ నేను ప్రయోగాలు చేసి మా వారి షర్ట్ల మీద దాన్ని పాడు చేశాను అనమాట. నేను చేసేదాన్ని ఇంతకుముందు, అది పాడైపోయింది. ఇంకా బయట చేయించుకొద్దామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట.
కొన్ని షర్ట్లు తీసుకొని ఇస్త్రీ చేయించడానికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య ఇస్త్రీ చేయించట్లేదని మా వారు కేకలేస్తున్నారనమాట. టీ షర్ట్లే వేసుకుంటున్నారు కదా పని మీదకి, ఇంక షర్ట్లు వేసుకోవట్లేదులే అని చెప్పి నేను ఇస్త్రీ చేయించట్లేదు. ఇంక అరుస్తున్నారన్నమాట, నేనేం వేసుకెళ్ళాలి ఇస్త్రీ చేయించకపోతే అని చెప్పేసి. ఇంక ముడతలు ముడతలు వేసుకుంటే బాగోదు కదా, పనికి వెళ్ళే వాళ్ళు ఇస్త్రీ చేయించుకొని వెళ్తేనే బాగుండిద్ది కదా. ఇవన్నీ ఇంక ఇస్త్రీ చేయించుకొద్దామని చెప్పి బయటకు అయితే వచ్చానన్నమాట. ఇక్కడే దగ్గరే, మా ఇంటికి దగ్గరే చేస్తున్నారు. మూడు షర్ట్లు యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇంకా షర్ట్లు వరకు చేపిస్తున్నాను అనమాట. ప్యాంట్లు ఏవి చేయించాలో తెలియదు, ఇంకా తను వచ్చి నాకు అడిగి చేపిద్దాంలే అని చెప్పేసి షర్ట్లు వరకు చేపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా జల్లు పడతా ఉంది, వర్షం జల్లు, దీపావళి ముసురు అంటారు కదా, చినుకులు పడతా ఉన్నాయి అన్నమాట. రోజుకు ఒకసారి అయినా చినుకులు పడతా ఉన్నాయి. ఇదిగోండి ఇచ్చాను ఆయనకి, ఇస్త్రీ అయితే చేస్తున్నాడు ఆయన. మూడు షర్ట్లు యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఈ ఐరన్ దాంతో చేస్తే బాగా ఇస్త్రీ అయిద్ది అనమాట, బరువుగా ఉండిద్ది కదా, బరువైన దాంతో చేస్తే ఇస్త్రీ బాగా అవుతుంది అనమాట షర్ట్లు. ఏదో ఒకటి సాధిద్దాం అనే తపన అయితే ఉంటే సరిపోదు ఫ్రెండ్స్, దాన్ని ప్రయత్నించాలి. ఎలా సాధించాలి, ఏం చేయాలి, పట్టుదల తపన ఉండాలి ఫ్రెండ్స్. ఏం ఎలా చేస్తే మనం దాన్ని సాధిస్తాము అని దాని గురించి మనం ఆలోచించుకోవాలి. ప్రతి క్షణం దాని గురించే ఆలోచించుకోవాలి. ఎలా చేయాలి మనం సక్సెస్ అవ్వాలంటే, ఏం చేస్తే సక్సెస్ అవుతాము అని ప్రతి క్షణం దాని గురించి ఆలోచించుకోవాలి. ఒక పుస్తకంలో రాసుకోవాలన్నమాట. ఏం చేస్తే సాధించగలం అని దాని గురించి వివరంగా రాసుకోవాలి, తెలుసుకోవాలి. ప్రతి క్షణం దాని గురించి తపన పడాలి. మనకంటూ ఒక ధ్యేయం ఉండాలన్నమాట. సాధించగలను అనే నమ్మకం ఉండాలి మనలో. నమ్మకం లేకపోతే ఏమీ సాధించలేమన్నమాట. ఇదిగోండి ఇల్లు అయితే తుడుస్తున్నాను అనమాట. తెల్లటి బండలు కదా, చిన్న మరకబడినా కనిపించేస్తూ ఉంటుంది. అందుకని మాపుకతో శుభ్రంగా తుడిచేసాను. ఇదిగోండి ఇంక ఎక్కడెక్కడ సర్దేశాను. అక్కడ టేబుల్ మీద పెట్టినవి ఏంటంటే రోజువారీ వేసుకునే బట్టలు అనమాట. ఇదిగోండి ఇంకా మా వాళ్ళు చూడండి బుక్స్ ఇక్కడ సర్దుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ అనమాట ఇవి. సాయంత్రం వస్తే తింటారు, ఇక్కడ పెడతాను అనమాట. వాళ్ళు రాగానే ఇంక ఇక్కడే కూర్చుంటారు, టీవీ దగ్గరే చదువుకున్నా టీవీ చూసినా ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంక అందుకని స్నాక్స్ ఇక్కడే పెట్టాను అనమాట. ఇంక ఎదురుగా పెడితే తింటారు ఫ్రెండ్స్, ఇంకా వంట కిచెన్లో పెడితే వాళ్ళు చూడరు, తినరు. అందుకని ఎదురుగా టీవీ దగ్గరే పెడతానన్నమాట. వాళ్ళ ప్లేస్ అక్కడే, అక్కడే కూర్చుంటారు ఎక్కువ ఎక్కువ శాతం, అందుకని ఇంక అక్కడే పెడతాను. ఇదిగోండి ఇంకా అద్దం, పసుపు, సారీ ఫ్రెండ్స్ అద్దము, దువ్వెన, కుంకుమ ఇంకా అవన్నీ అక్కడే ఉంటాయి.
ఇంకా వాటి ప్లేస్ అదనమాట. ఇంకా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్లేస్ కేటాయించి అక్కడే పెట్టుకోవాలి. ఒక చోట పెట్టకూడదు, ఒక చోట పెట్టాల్సింది ఇంకో చోట పెట్టకూడదు అనమాట. అన్నీ ఒకే చోట ఒక ప్లేస్ అంటూ కేటాయించుకొని అక్కడ పెట్టుకోవాలి. ఇగోండి అంట్లయితే కడిగేసేసాను, టమాటా కర్రీ చేశాను. ఇంకా కిచెన్ కూడా ఇంకా సర్దుకున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళు వచ్చేసరికి ఇంకా అన్నం తినేసి నేను కూడా ఫ్రెష్ అవ్వాలి. బట్టలు కూడా ఉతికేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంక నేను కూడా ఫ్రెష్ అయిపోయి చీర అయితే కట్టుకున్నాను అనమాట. ఇంక ఇలా ఈ డే అంతా ఇలా జరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.